నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుందో TAROT CARD READING ద్వారా తెలుసుకుందాం. అలాగే మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి యానిమల్స్కి, మరీ ముఖ్యంగా ఆవులకు కానివ్వండి, లేకపోతే స్ట్రీట్ డాగ్స్ కానివ్వండి, టైంకి మీరు వాటర్ ప్రొవైడ్ చేయగలిగితే అవి దాహానికి ఎండకి గురి కాకుండా టైంకి అవి సర్వైవ్ అవ్వగలుగుతాయి. అలాగే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేసే ఏర్పాట్లు చేసినట్లయితే కనుక మనం యానిమల్స్కి హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా యానిమల్స్కి ఆ రకంగా హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course నేర్చుకోవాలనుకున్నా, లర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్, అలాగే క్రిస్టల్ హీలింగ్, లామాఫెరా హీలింగ్, అంతేకాకుండా స్విచ్ వర్డ్ థెరపీ, ఈ కోర్సెస్లో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా మీరు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి ఎంక్వైరీ చేసి క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్, వివరాలు అన్నీ తెలుసుకుని రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ ఫలితాలు మనకి మే 15వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. సింహరాశికి సంబంధించిన TAROT కార్డ్ ప్రిడిక్షన్స్ చూద్దాము. సింహరాశికి సంబంధించి చేసే పనుల్లో కానివ్వండి, ప్లాన్స్లో కానివ్వండి, కొన్ని డిలేస్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ప్రాపర్గా ప్లాన్స్ చేసుకోండి. ప్లాన్స్ కూడా ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ట్రావెల్కి సంబంధించి, బిజినెస్ ప్లాన్స్కి సంబంధించి, అలాగే ఏదన్నా ట్రిప్కి సంబంధించి ప్లాన్స్ ఉంటే కనుక అవి కొంచెం డిలే అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రాపర్ ప్లాన్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. అలాగే కొన్నిసార్లు గతంలో చేసిన మిస్టేక్స్ కానివ్వండి, ఏదైనా సరే, లేకపోతే ఇప్పుడు ఏదన్నా సరిగా జరగట్లేదు అంటే ప్లాన్స్ అనేవి ప్రాపర్గా వెళ్ళట్లేదు అన్నప్పుడు మిమ్మల్ని మీరు సెల్ఫ్గా నిందించుకోవడం కానివ్వండి, సెల్ఫ్ డౌట్స్ తెచ్చుకోవడం కానివ్వండి, సెల్ఫ్ నెగిటివిటీ పెంచుకోవడం కానివ్వండి చేస్తూ ఉంటారు. దయచేసి అలా చేయకండి. అలాగే ఎప్పటికప్పుడు ఏదైనా సరే కొత్త తరహాగా ఆలోచించడం కానివ్వండి, మిమ్మల్ని మీరు సెల్ఫ్ మోటివేట్ చేసుకోవడం కానివ్వండి, చాలా ఇంపార్టెంట్ థింగ్. పనులు అనేవి కొన్నిసార్లు డెఫినెట్గా లేట్ అవుతాయి, దానికి డిసప్పాయింట్మెంట్ అవ్వాల్సిన అవసరం లేదు. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ఇకపోతే సింహరాశికి సంబంధించిన పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో, రాజకీయ నేతలుగా మంచి చరిష్మా కలిగిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మీరు గెలుపు దిశగా వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. మంచి ప్రజాదరణ, మంచి చరిష్మా ఉన్న వ్యక్తిగా, అంతేకాకుండా మంచి మెజారిటీతో మీ నియోజకవర్గంలో మీరు గెలిచే అవకాశం కనిపిస్తుంది. ప్రజాదరణ మీరు అనుకోని రీతిలో మీకు పెరిగే అవకాశంతో పాటుగా మీరు ఏదైతే కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తున్నారో ఖచ్చితంగా అక్కడ మీరు విన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. All the best.
అంతేకాకుండా మగవాళ్ళనే కాదు, సింహరాశికి సంబంధించిన ఆడవాళ్ళు పొలిటీషియన్స్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బాగా రాణించే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే స్టూడెంట్స్కి సంబంధించిన రిజల్ట్ ఏవైతే ఉన్నాయో, ఎగ్జామ్ రిజల్ట్ ఏవైతే ఉన్నాయో అవి మంచి పర్సంటేజ్తో అందరూ కూడా పాస్ అవ్వడమే కాకుండా మీరు అనుకున్న స్టడీస్, ఫర్దర్ స్టడీస్ ఏవైతే ఉన్నాయో దానికి మంచి సీట్ రిపీట్. స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్కి సంబంధించిన రిజల్ట్ కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎవరైతే తను మీరు డ్రీమ్కి సంబంధించిన, అంటే మీ ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది డాక్టర్ అవ్వాలంటే ఇంట్రెస్ట్, లాయర్ అంటే అవ్వాలంటే ఇంట్రెస్ట్, అలా ఎవరి కెరియర్కి సంబంధించిన కోర్సెస్లో వాళ్ళు నేర్చుకోవడానికో లేకపోతే ఆ కోర్స్ చేస్తున్నామన్న ఇంట్రెస్ట్తోనో దానిలో బాగా రాణించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బిజినెస్కి సంబంధించి చాలామంది కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అందిపించుకుంటారు. అలాగే కెరియర్ని కొత్త కోణంలో చూడడం కానివ్వండి, ప్రతిదీ కొత్త తరహాలో మీ బిజినెస్ని ప్రమోట్ చేసుకోవడం కానివ్వండి, అడ్వర్టైజ్ చేసుకునే విషయంలో కానివ్వండి, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్తో మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ చేయడం కానివ్వండి, ఇవి బాగా హెల్ప్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే చిల్డ్రన్ విషయంలో మాత్రం మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ప్రౌడ్ ఫీలింగ్ ఉంటుంది యాజ్ ఏ పేరెంట్స్గా. కొన్ని ఆర్ట్స్లో అంటే కొన్ని కళల్లో వాళ్ళు రాణించడం కానివ్వండి, స్పోర్ట్స్లో కానివ్వండి, స్టడీస్లో కానివ్వండి, వాళ్ళ గ్రోత్ ఒక పురోగతి ఏదైతే ఉందో అది చూసి యాజ్ అ ప్రౌడ్ పేరెంట్స్గా మీరు ఫీల్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఒక మంచి సాటిస్ఫాక్షన్, అంటే పిల్లలకి ఒక మంచి జీవితాన్ని ఇచ్చాము, ఇస్తున్నాము అనే మంచి ఫీలింగ్లో ఉంటారు. అలాగే ప్రెగ్నెన్సీకి సంబంధించిన శుభవార్తలు కూడా కొంతమంది వినే అవకాశం కనిపిస్తుంది. పొలిటికల్గా కానివ్వండి, ఆర్మీ, డిఫెన్స్, అలాగే కొంతమంది ఏవైతే గవర్నమెంట్ పోస్ట్కి సంబంధించి ప్రైవేట్ సెక్టార్, పబ్లిక్ సెక్టార్లో ఉన్న హయ్యర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి పేరు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే చాలామందికి ప్రమోషన్స్కి సంబంధించి, శాలరీ ఇంక్రిమెంట్స్కి సంబంధించి, ఆన్సైట్ ఆపర్చునిటీస్కి సంబంధించి కూడా మంచి శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ రాశికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే బిజినెస్కి సంబంధించి లేకపోతే కొన్ని పొలిటికల్ లైఫ్కి సంబంధించి ఉన్నారో కొంతమంది పెద్దల సహాయం, అంటే మీకన్నా వయసులో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ నాన్నగారే కావచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్స్కి సంబంధించిన ఫ్యామిలీస్లో ఎవరైతే ఉన్నారో రిలేటివ్స్కి సంబంధించి, ఇలా కొంతమంది పెద్ద తరహాగా మా సొసైటీలో చలామణి వాళ్ళు అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హెల్ప్ అనేది చాలా మీకు మంచి సిచ్యువేషన్స్, అంటే విన్నింగ్ సిచ్యువేషన్స్కి మీకు విన్ అవ్వడానికి ఎక్కువ పాసిబిలిటీస్ ఉంటాయి. కాబట్టి వాళ్ళ సహాయం తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. కొన్నిసార్లు చాలా ఓవర్ థింకింగ్లో ఉంటారు, ఓవర్ థింకింగ్ చేయాల్సిన అవసరం లేదు. చెప్పాలంటే 15 డేస్ టైంలో కూడా మీరు జనాల్ని బాగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. కాబట్టి దానికి సంబంధించిన విషయాల్లో ఎవరిని మీరు సంప్రదిస్తే మీకు మంచి ఆదరణ లభిస్తుంది, మంచి ప్లాన్తో ఎవరి దగ్గర నుంచి సలహాలు తీసుకుని వాళ్ళ ప్లానింగ్ తీసుకుని ముందుకు వెళ్తే మీకు ఈ విన్నింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయో మీకు ఆల్రెడీ ఒక ఐడియా ఉంటుంది కాబట్టి అడగడంలో తప్పే లేదు. కాబట్టి దయచేసి వేరే వాళ్ళ హెల్ప్ తీసుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. Thank you. నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama therapist. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకు సంబంధించిన వాళ్ళకి ఎలా ఉండబోతుందో TAROT CARD READING ద్వారా తెలుసుకుందాం. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉంటే కనుక, అంటే మీ పర్సనల్గా మీరు ఎవరైనా TAROT CARD READING చేయించుకోవాలి అంటే పర్సనల్ రీడింగ్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఈ వీడియోస్ చూస్తున్నారు, మనం వీక్లీగా చెప్తాము, మంత్లీ ప్రెడిక్షన్స్ చెప్తాము అండ్ పక్ష ఫలాలు కూడా చెప్తూ ఉంటాం. అలా కాకుండా మా పర్సనల్ రీడింగ్ తెలుసుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుని మీ రీడింగ్ చేయించుకోవచ్చు. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course నేర్చుకోవాలనుకున్నా, learning about crystals and crystal healing, అలాగే Lama Fera healing and switch word therapy, వీటిలో ఏ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ని కూడా క్లియర్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చాలామందికి నా రిక్వెస్ట్ ఏంటంటే కనుక, చిన్న నా వీడియోస్ చూసే వాళ్ళకి నేను ప్రతి ఒక్కరికి ఎప్పుడూ వేరే వీడియోస్లో కూడా నేను చెప్తూ ఉంటాను, దయచేసి యానిమల్స్ని ఆదరించండి. మరీ ముఖ్యంగా స్ట్రీట్ డాగ్స్ ఈ మధ్యకాలంలో చాలా ఫిజికల్ అబ్యూజింగ్కి గురవుతున్నాయి. అన్నెసెసరీగా వాటికి హాని చేయడం కానివ్వండి, కొట్టడం కానివ్వండి, వేడి నీళ్ళు పోయడం, వేడి నూనె పోయడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. ఇంటెన్షనల్గా వాటి మించి వెహికల్స్ ఎక్కించడం కానివ్వండి, దివాళీ టైంలో అయితే మరీ ఘోరంగా వాటి కుక్క తోకలకి కొన్ని క్రాకర్స్ కట్టి పేల్చడం కానివ్వండి, ఇలా చేస్తూ ఉన్నారు. దయచేసి ఇలా చేయకండి. అదే ప్లేస్లో మిమ్మల్ని మీరు ఒకసారి ఊహించుకోండి, మీకు ఎంత బాధ అనిపిస్తుందో, ఆ పెయిన్ మీరు ఎంతవరకు క్యారీ చేయగలుగుతారో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి దయచేసి స్ట్రీట్ డాగ్స్ అనే కాదు, యానిమల్స్ ఎక్కడైనా సరే దాహానికి ఇబ్బంది పడుతున్నా, ఆహారానికి ఇబ్బంది పడుతున్నా దయచేసి వాటికి కొంచెం ఆహారాన్ని అందించే ప్రయత్నం చేయండి. అలాగే కొంచెం నీటిని అందించే ప్రయత్నం కూడా చేయండి. ఎప్పుడైనా సరే మనకి జరిగే కొన్ని అన్నెసెసరీ ఖర్చుల్లో కొన్ని ఖర్చులు తగ్గించుకోగలిగితే యానిమల్స్కి సంబంధించిన సేవ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనం చేయగలుగుతాము. కాబట్టి మీ వంతుగా మీరు డైరెక్ట్గా మీ చేతులతోనే చేస్తే నేనే కాదు, నేచర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మీరు చేసే ప్రయత్నాలన్నింటికి కూడా. దయచేసి ఈ పని అంతా చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఇది ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి యానిమల్స్ని ఆదరించండి. కుక్కల్ని మాత్రం ఎక్కడైనా సరే ఇబ్బంది పడుతున్నాయి, ఇబ్బంది పెడుతున్నారు అన్నప్పుడు కూడా దయచేసి మీ వంతు సహాయం చేసి వాటికి మీ సహాయాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.